Saakshara bharat కార్యక్రమంలో గత 10 సంవత్సరాలుగా 2010 నుండి 2018 వరకు గ్రామ మరియు మండల కోఆర్డినేటర్లుగా పనిచేసిన మేమందరం మా ఉద్యోగాలు మాకు కావాలి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అన్యాయంగా మా ఉద్యోగాలు తొలగిస్తున్నారనే ఉద్దేశంతో 2018లో నిరసన వ్యక్తం చేసినందుకు 30 మంది మీద గత ప్రభుత్వంలో కేసు అయింది. 2018 నుంచి ఈరోజు 2024 వరకు కూడా 6 సంవత్సరాల నుంచి కోర్టుల చుట్టూ తిరుగుతున్నాం. అయినా సరే మాకు న్యాయం జరగలేదు. ఉద్యోగాలు పోయినాయి, కోర్టులో కేసులు అయినాయి. మహిళలు చిన్నపిల్లల్ని వేసుకొని కూడా 6 సంవత్సరాల నుంచి కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు. కక్షపూరితంగా గత ప్రభుత్వం చిరుద్యోగులైన మాపైన కేసు పెట్టి అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టారు. ఇదే ఆంధ్రప్రదేశ్లో, పొరుగు రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో సాక్షర భారత్లో పనిచేసినటువంటి గ్రామ మరియు మండల కోఆర్డినేటర్లకు ఆ ప్రభుత్వం వాళ్ళకు ప్రత్యామ్నాయ ఉద్యోగం కల్పించింది. అక్కడ గ్రామ సచివాలయంలో వాలంటీర్లుగా గ్రామ కోఆర్డినేటర్లు తీసుకున్నారు. స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్లో మండల కోఆర్డినేటర్లుగా ఎంసీఓలను తీసుకున్నారు. మరి అదేవిధంగా పొరుగు రాష్ట్రంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అందరం కలిసి పనిచేసిన మాకు అక్కడి రాష్ట్ర ప్రభుత్వం అక్కడ సాక్షర భారత్ కోఆర్డినేటర్లకు న్యాయం చేసింది. కానీ మన తెలంగాణ రాష్ట్రం అన్నిట్లో నెంబర్ 1 అని చెప్పుకునే మన రాష్ట్ర ప్రభుత్వం మాత్రం మాకు అన్యాయమే చేసింది. ఇప్పటికి కూడా మేము గత 10 సంవత్సరాల నుండి ప్రభుత్వానికి సేవ చేసినాం. మేమందరం ఉన్నత విద్యావంతులం, తక్కువ వేతనాలకు పనిచేసినాం. ఇప్పుడు మా ఏజ్ అయిపోతుంది, పిల్లలు పెద్దవాళ్ళు అయిపోతున్నారు, వేరే కాంపిటీషన్ ఉద్యోగాలు కొట్టుకోలేని పరిస్థితిలో ఉన్నాం. మాకు ఏదైనా ప్రత్యామ్నాయ ఉద్యోగం కల్పించాలని అనేక సార్లు గత ప్రభుత్వాన్ని అడిగాము. ఇప్పుడున్న కొత్తగా ఏర్పడ్డటువంటి కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా అడిగాం. రేవంత్ రెడ్డి గారు కూడా గతంలో పిసిసి అధ్యక్షులుగా ఉన్నప్పుడు కూడా హామీ ఇచ్చారు. అనేక సార్లు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా గతంలో ఉన్న ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి లేఖలు రాశారు. ఇప్పుడున్నటువంటి కనీసం నలుగురు మంత్రులు, ఇప్పుడున్నటువంటి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు, శ్రీధర్ బాబు గారు IT శాఖ మంత్రి, అదేవిధంగా సీతక్క గారు, వీళ్ళందరూ కూడా గత ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి లేఖ రాసి సాక్షర భారత్ కోఆర్డినేటర్లను ఏదైనా ఉపాధి కల్పించి వాళ్ళని మళ్ళీ తిరిగి విధుల్లోకి తీసుకోవాలి, వాళ్ళకు ప్రత్యామ్నాయ ఉద్యోగం కల్పించాలని లేఖలు కూడా రాశారు. కానీ ప్రభుత్వం ఏర్పడి సుమారు 7 నెలలు కావస్తుంది. మరి ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం నిరసనలు వద్దు, ఏదైనా ఉంటే మంత్రులను కలవండి అని చెప్తున్నారు. చాలా సంతోషం. మేము అనేక రకాలుగా చాలామంది మంత్రులను కలిసినాం, మా ఆవేదన చెప్పుకున్నాం. చిన్న ఉద్యోగులం, ఇప్పుడు ఎటు కాకుండా పోయింది. మంచి వయసులో ఉన్నప్పుడు మేమందరం కూడా యుక్త వయసులో ఉన్నప్పుడు ఉద్యోగాలలో చేసినాం. ఇప్పుడు మా వయసు అయిపోయింది, మేము వేరే ఉద్యోగాలు కూడా ఇప్పుడు చదువుకొని రాసే పరిస్థితిలో లేదు.
అదేవిధంగా మా పిల్లలు పెద్దవాళ్ళు అవుతున్నారు కాబట్టి ప్రభుత్వం మానవీయ కోణంలో ఆలోచించి మాకు న్యాయం చేయాలి. 2018లో మేము మా ఉద్యోగాలు మాకు కావాలని మేము నిరసన వ్యక్తం చేసినందుకు అప్పుడు 2018లో గత ప్రభుత్వంలో మా 30 మంది మీద కేసు అయింది. అందులో 16 మంది మహిళలు ఉండే, 14 మంది జెంట్స్ ఉండే. మేమందరం కూడా 6 ఏళ్ల నుంచి కోర్టు చుట్టూ తిరుగుతూనే ఉన్నాం. మరి ఇంత చిన్న ఉద్యోగుల పైన కూడా ఈ విధంగా కక్షపూరితంగా ప్రభుత్వాలు చేయడం అయితే ఇది చాలా మాకు బాధాకరం. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం అయినా ఆలోచించి మా కేసును తక్షణమే రద్దు చేసి మాకు ఆల్టర్నేట్గా మాకు ఉద్యోగ అవకాశం కల్పించాలని కోరుతున్నాం.
గత 6 సంవత్సరాలుగా ఇప్పుడు మేము సాక్షర భారత్లో చేసిన విలేజ్ కోఆర్డినేటర్లు అండి. మామూలుగా 2000 జీతంతో చేసిన వాళ్ళం మేము. మమ్మల్ని దారుణంగా ఈ ఎత్తుగా స్టేషన్ మన కోర్టుల చుట్టూ తిప్పుతున్నారు సార్. మాకు మేము ఏదో చిన్న వ్యాపారాలు చేసుకొని బతికి పిల్లల్ని పోషించుకుంటూ వాళ్ళకి చదువులకి ఫీజులకి బాధపడే వాళ్ళం. మామూలు వాళ్ళం అండి మేము. మాకు ఉద్యోగాలు లేవు. మా హస్బెండ్ కూడా ఏ ఉద్యోగాలు చేయండి, చిన్న వ్యాపారాలు అవి చేసుకొని బతికేటోళ్ళం, సామాన్యులం మేము. మమ్మల్ని ఎత్తుకో కోట్ల చుట్టూ తిప్పితే మా పరిస్థితి ఏంది? మేము చేసే ఈ రోజు కూలి మాది పోతే కూడా మాకు ఈరోజు తినడానికి కూడా వెళ్ళని పరిస్థితులు మావి. ఇలాంటి దారుణమైన పరిస్థితుల్లో కేసీఆర్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు మేము ఇది 6 సంవత్సరాల నుంచి మేము ఇందులో తిరుగుతున్నాము. ఇంత ఇబ్బంది పడుతున్నాము ఆడవాళ్ళము. ఎక్కడో మూల మూల ప్రాంతంలో ఉన్న విలేజ్ నుంచి వస్తున్నామండి మేము ఈ సూర్యాపేటకి. మాకు కనీసం ఆటో సౌకర్యం, బస్ సౌకర్యం కూడా లేదు. అక్కడి నుంచి మేము వస్తున్నాం, అక్కడి నుంచి లోపల నుంచి వస్తున్నాము. కోర్టుకి 10ంటికి రావాలంటే అక్కడ 6ంటికి బయలుదేరి ఇట్లా వస్తున్నాము. ఇంటి దగ్గర పిల్లల్ని పక్కకేసి, భర్తను పక్కకేసి, భర్తతో తిట్లు తిని ఎక్కడికి నువ్వు పోయేది, నీకేం ఉద్యోగం ఉందని పోతున్నామని అట్లా ఇబ్బంది పెట్టి అట్లా చేస్తున్నారు. ఇలాంటి దాంట్లో మేము ఇబ్బంది పడుతున్నామండి. దయచేసి రేవంత్ రెడ్డి గారు అన్నగారు మాకు ఈ కేసు కొట్టేపిచ్చి మాకు ఆల్టర్నేట్గా ఏదన్నా ఒక ఉద్యోగం మాకు ఇప్పించాలని దయచేసి కోరుకుంటున్నాం మనస్ఫూర్తిగా మా కమిటీ తరపున.